హలో అందరికీ అందరికీ PraCha-Official ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు. ఇవాళ టాపిక్ వచ్చి పాపాత్ములు పుణ్యాత్ములు ఎవరు అనేది ఈ టాపిక్. పాపాత్ములు పుణ్యాత్ములు అంటే పాపం చేసిన ఒక వ్యక్తి, ఆ పుణ్యం చేసిన ఒక వ్యక్తి. పుణ్యం చేసిన వ్యక్తి ఏమో నరకానికి వెళ్ళారు, పాపం చేసిన వ్యక్తి ఏమో స్వర్గానికి వెళ్ళారు. అప్పుడు దేవుడి జడ్జిమెంట్ ఉంటుంది కదా, ఆ జడ్జిమెంట్లో ఆ పుణ్యం చేసిన వ్యక్తి నరకానికి వెళ్ళారు కదా, అతను ఏమనుకున్నా అతను ఏమని అడిగారంటే దేవుణ్ణి, స్వామి నా జీవితకాలంలో నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను నిజాయితీగా ఉన్నాను, ఎందుకు నన్ను నరకానికి తీసుకెళ్లారు అని అడిగారంట. ఆ ఎదుటి వ్యక్తి అంతా పాపమే చేశారు కదా, ఎందుకని స్వర్గానికి తీసుకెళ్లారు అని అన్నారంట అని అడిగాడంట ఈ వ్యక్తి. అప్పుడు దేవుడు చెప్పారంట, నవ్వుకొని ఇలా చెప్పాడంట, ఏంటంటే అవును నువ్వు జీవితకాలంలో ఆ పద్ధతిగా ఉన్నావు, అది ఓకే, కానీ నీ జీవితకాలం అంతా ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించడానికే నువ్వు టైం కేటాయించావు. ఎదుటి వ్యక్తి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఎదుటి వ్యక్తి యొక్క లక్షణాల గురించి, ఎదుటి వ్యక్తి బాగుప బాగుపడుతుంటే చూడలేకపోవడం, ఎదుటి వ్యక్తి ఆ కష్టాల్లో ఉన్నప్పుడు ఆనందించడం, ఎదుటి వ్యక్తి మానసికంగా బాధపడుతూ ఉన్నప్పుడు ఇంకా బాధ పెట్టడం, ఇలా ఇట్లాగ ప నీ ఆనందాన్ని ఇతరుల బాధల్లో చూసుకున్నావు, అన్ అది నువ్వు చేసిన పొరపాటు. కానీ నువ్వైతే పద్ధతిగానే ఉన్నావు, అందువల్ల నువ్వు నరకానికి రాబడ్డావు నాయనా అని చెప్పాడంట. సరే, ఈ పాపం చేసుకున్నారనుకున్నారు కదా, ఆ వ్యక్తి ఎందుకు స్వర్గానికి వచ్చారంటే తన జీవితంలో తను చేసే తప్పు ఒక్కటే తను నిజాయితీగా చేసుకుంటూ వచ్చారు. కానీ ఆ ఆ వ్యక్తి ఇతరుల గురించి ఆలోచించలేదు, ఇతరులు మంచిగా ఉంటే తను మంచిగా ఉండింది, ఇతరులు బాధపడుతుంటే తను బాధ బాధపడింది, ఇతరులు మానసిక క్షోభతో ఉన్నప్పుడు తనని ఎంకరేజ్ చేసింది, అంటే మీరు మంచిగా ఉండండి ఇట్లా మానసిక స్థైర్యాన్ని ఇచ్చింది. ఇతరులు తను ఇతరుల ఆనందంలో తన ఆనందాన్ని ఎత్తుకునింది. నువ్వు మాత్రం ఇతరుల బాధల్లో నీ బా నీ సంతోషాన్ని ఎత్తుక్కున్నావు. రెండింటికి డిఫరెన్స్ చూడండి. ఇతరుల ఆనందంలో మనం ఆనందించడం, ఇతరుల బాధలో మనము ఆనందించడం చాలా డిఫరెంట్ కదా. అందుకే అంట.